ఈరోజు సోనియా కోసం నిఖిల్ చేసిన సావాసం చూస్తే యశ్విని మాటలే నిజమనిపిస్తుంది. అయితే చెఫ్ టాస్క్లో నిఖిల్ ఇప్పుడు ఆల్రెడీ తను చెఫ్ అవ్వడంతో తను ఆడే అవకాశం లేదు. పక్క వాళ్ళ బొమ్మల్ని పగలగొట్టచ్చు. అలానే మిగతా వాళ్ళు ఎవరైనా ఓడిపోయి పగిలిపోయిన బొమ్మలుంటే వాళ్ళు మిగతా వాళ్ళకి సహాయం చేయొచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చేసాడు. ఈ టాస్క్లో నిఖిల్ ముందుగా అయితే సోనియా కోసం గట్టిగానే పోరాడుతూ కనిపించేశాడు. ఆఖరికి తన చెయ్యి కూడా బెనికినా మిగతా వాళ్ళు తనని ఎంతలా నొక్కుతున్నా తను మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా సోనియాకైతే మొదటగా అవకాశాన్ని అందించేశాడు. అలానే కిరాక్ సీతకి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే యశ్విని ఆల్రెడీ నామినేషన్లో చెప్తూ వచ్చేసింది, పృథ్వీ నిఖిల్ని అడ్డు పెట్టుకుని ఆట ఆడడం కాదు, సింగిల్గా ఆట ఆడి చూపించు అన్నందుకు నిఖిల్ తనకి సోనియాకి ఎప్పటికప్పుడు సహాయం చేస్తూనే కనిపిస్తున్నాడు. హౌస్లో సోనియాకి ప్లస్గా మారుతూ తనని తను మైనస్ చేసుకుంటూ వచ్చేస్తున్న నిఖిల్ సోనియా వీక్నెస్ తప్ప మరి ఇంకేమీ లేదని, తను అనుకుంటే ఏదైనా సాధించగలడు అని ప్రతి టాస్క్లో కూడా నిరూపించుకుంటూ కనిపిస్తున్నాడు.